కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ముస్తాబాద్ గ్రామంలో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందించిన గన్నవరం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు.
కృష్ణా జిల్లా గన్నవరం నియోజకవర్గం ముస్తాబాద గ్రామంలో ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందించిన గన్నవరం శాసనసభ్యులు ప్రభుత్వ విప్ యార్లగడ్డ వెంకట్రావు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్థానిక ముస్తాబాద్ జిల్లా పరిషత్ హై స్కూల్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు విద్యా సంవత్సరం పూర్వ విద్యార్థులు సహాయ సహకారాలతో సుమారు ఆరు పాయింట్ యాభై లక్షల వ్యయంతో నిర్మించిన కళావేదికను ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం ఏర్పడిన పదమూడు నెలల నుండి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయాన ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు లబ్ధిదారులకు అందజేస్తున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఐదులో ప్రజల వద్దకు పాలన తీసుకువచ్చారని, గన్నవరం అభివృద్ధి దిశగా కొనసాగాలంటే నియోజకవర్గ ప్రజల సహకారంతో పాటు మీడియా సహకారం కావాలని అన్నారు.
సుప్రీతా సుప్రసన్నావరదా భవంతు. అయం ముహూర్త సుముహూర్తమస్తు. సుముహూర్తగానే సుఖం సువా.
ఆనాటి నుంచి ఈనాటి వరకు దినదినాభివృద్ధి చెందుతూ డెబ్బై ఐదు సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని డెబ్బై ఆరో సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నటువంటి ఈ స్కూల్లో చదివినట్టు పంతొమ్మిది ఎనభై ఐదు ఎనభై ఆరో బ్యాచ్ విద్యార్థులచే ఈనాడు.
ఈరోజు ముస్తాబాద్ గ్రామంలో పంతొమ్మిది వందల నలభై తొమ్మిదో సంవత్సరంలో ప్రారంభించిన జిల్లా పరిషత్ హై స్కూల్ ఆ రోజు దాతల సహకారంతో ఈ గ్రామ పెద్దలు ఇరవై మూడు మంది కమిటీగా ఏర్పడి ఆ మహానుభావులు స్థాపించిన ఈ స్కూల్లో ఎనభై ఐదు ఎనభై ఆరు టెన్త్ క్లాస్ బ్యాచ్ వాళ్ళు ఆరున్నర లక్షల రూపాయలు సౌహృదయంతో ఈ పిల్లలకు ఉపయోగపడుతున్న ఉద్దేశంతో ఈ వేదిక నిర్మించినందుకు eighty five eighty six Mustabad high school old students అందరినీ పేరు పేరున అభినందిస్తూ, రాబోయే కాలంలో విద్యా వ్యవస్థలో సమూల మార్పులు తీసుకొస్తున్న లోకేష్ బాబు స్కూల్ రెస్టరేషన్ దగ్గర నుంచి అన్ని పర్సనల్ కేర్ తీసుకుని, అలాగే విద్యా వ్యవస్థలో గవర్నమెంట్ స్కూల్స్ లో మళ్ళీ రీగెయిన్ చేయాలి. అంతకుముందు అందరూ గవర్నమెంట్ స్కూల్స్ లో చదువుకున్న వాళ్ళు అందరూ ఇప్పుడు తగ్గిపోయిన పరిస్థితి, మళ్ళీ బ్యాక్ తీసుకొద్దాం సంస్కరణ సంస్కరణలు తీసుకొస్తున్న మంత్రిని అభినందిస్తూ, రాబోయే కాలంలో అలాగే విద్యార్థులు ఈ ఈ ఈ స్కూల్లో విద్యాభ్యాసం చేసి గన్నవరంలో రిటైర్డ్ హెచ్ఓగా హెచ్ఓడి ఆఫ్ కెమిస్ట్రీగా రిటైర్ అయ్యి ఎనభై సంవత్సరాల వయసున్న మద్దుకూరు విజయ్ కుమార్ గారు కూడా ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఆనందంగా ఉంది. ఆయన ఫిఫ్టీ త్రీలో ఫార్టీ నైన్ లో పొగ గోడౌన్లో పెట్టిన ఈ స్కూలు ఫిఫ్టీ త్రీలో ఈ బిల్డింగ్ కట్టి స్థాపించినప్పుడు ఫస్ట్ విద్యార్థి ఆయన. ఆయనతో ఈ డయాస్ పంచుకుంటాం అదృష్టంగా భావిస్తూ ఎంతో మందికి పంతొమ్మిది నలభై తొమ్మిది నుంచి అంటే ఒక యాభై డెబ్బై ఐదు సంవత్సరాల పాటు ఈ స్కూలు ముస్తాబాద్ పరిసర ప్రాంత ప్రజలకు, ఆ రోజు గన్నవరంలో నూట మూడేళ్ల క్రితం ఒక హై స్కూల్ ఉంటే తర్వాత స్కూల్ ఇదే అని చెప్పే పరిస్థితి. మొన్న కూడా ఈ తర్వాత కాలంలో వచ్చింది కానీ అప్పుడు లేని పరిస్థితి. ఎన్నో వేల మందికి దాదాపు దాదాపు వేల మందికి ఉన్నత స్థితి కల్పించిన ఈ స్కూల్ కి eighty five eighty six batch over చేస్తున్నందుకు వాళ్ళు అభినందిస్తూ, అలాగే ఎన్ఆర్ఐలు ఈ గ్రామం నుంచి ఈ స్కూల్లో చదువుకుని ఎన్ఆర్ఐలుగా ఎన్ఆర్ఐలుగా స్థిరపడిన వాళ్ళు కూడా పీ ఫోర్ విధానంలో ఈ స్కూల్ మీరు ఈ స్కూల్ డెవలప్మెంట్ కోసం కంప్యూటర్ ల్యాబ్ ఆధునీకరణ కోసం కానీ, అలాగే సైన్స్ ల్యాబులు కానీ చేయటానికి కానీ, కాంపౌండ్ వాళ్ళకి కానీ మీరు సహృదయంతో ముందుకు రావాలని ఎన్ఆర్ఐలు ముస్తాబాద్ గ్రామానికి సంబంధించిన ఎన్ఆర్ఐలకు పిలుపునిస్తూ, ఈ రోజున పెన్షన్ కంపెనీ కార్యక్రమం ముస్తాబాద్ లో పెట్టడం, ఆ తదుపరి ఈ స్కూల్ బిల్డింగ్ దీనికి ఈ కళావేదిక ప్రారంభించడం కావటం, విద్యార్థులతో నాకు అన్నిటికన్నా ఇష్టమైనది స్కూల్స్కి వెళ్ళడం మంచి మంచి కాన్సెప్ట్ అని బలంగా నమ్ముతాం. అలాగే రాబోయే కాలంలో ఈ ఈ విద్యార్థుల, నిరుద్యోగ యువత, కాలేజ్ పిల్లల ఉపాధి అవకాశాల కోసం పనిచేస్తున్నా, అది చేయగలిగితేనే వీళ్ళు శాసనసభ్యుడిగా నన్ను గెలిపించినందుకు నేను శాసనసభ్యుడిగా నేను నిజంగా గెలిచినట్టు. అలాగే రాబోయే కాలంలో నాలుగు వందల ఇరవై కంపెనీలు మలవల్లో కానీ, వీరపనేనిగూడెంలో కానీ, రాబోయే కాలంలో ఎక్కడ ఎంఎస్ఎంఈ ఒకటికి మించి లేని దాన్ని రెండో తెచ్చా నలభై ఎకరాలు. రాబోయే కాలంలో సూరంపల్లి కానీ గన్నవరంలో, అలాగే ముస్తాబాద్ ముస్తాబాద్ సారీ మైనవరంలో రూరల్ మండలంలో కానీ, ఉంగుటూరులో చెత్త సేకరణ గన్నవరం అంతా చెత్త సమస్య ఉందని ఇరవై ఏడు ఎకరాలు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది ఎకరాలు సిఆర్డీ కొన్నదాన్ని చెత్త నుంచి పవర్ జనరేట్ చేసే కంపెనీ పెట్టాల్సిందిగా సిఆర్డీ అని కూడా కోరారు. రాబోయే కాలంలో గన్నవరం నియోజకవర్గ అభివృద్ధి ఎజెండాగా పనిచేస్తాం. ఈ రోజు పెన్షన్ ఇప్పటి వరకు శాసనసభ్యుడైన పదమూడు నెలల నుంచి ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, మంత్రుల్ని, ఆ సాక్షాత్ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఏదో గ్రామంలో ఏదో జిల్లాలో పెన్షన్ పంచే పరిస్థితి. ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చి తొంభై ఐదులో మళ్ళీ ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇదే ముఖ్యమంత్రి గారు ప్రజల వద్దకు పాలన తీసుకొచ్చి డోర్ టు డోర్ తిరిగి మీరు చెప్పండి అంటే ప్రజాస్పందన బ్రహ్మాండం. ప్రతిపక్షంలో ప్రజల్లో తిరగలం కానీ అధికారంలో ఉండి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు గన్నవరం నియోజకవర్గంలో వాళ్ళు welcome చేసిన తీరుని నేను మర్చిపోలేని విషయం. దాదాపు నలభై ఒక్క గ్రామాలు కాలినడకన ప్రతి ఇంటికి తిరిగా, హ్యామ్లెట్స్ కానీ విలేజెస్ కానీ నలభై ఒక్క గ్రామాల్లో స్పందన బాగుంది. ప్రభుత్వం మీద డెఫినెట్ గా ఫీల్ గుడ్ పాజిటివ్ ఉందని ఈ గ్రామాలు తిరిగిన తర్వాత నేను బలంగా నమ్ముతున్నాను. అలాగే ఈ రోజు కొత్తగా పెన్షన్ ఇచ్చిన విషయంలో వీడియోస్ ఎవరైతే టూ థౌజండ్ నైన్టీన్ ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది గత ప్రభుత్వ హయాం నుంచి ఈ జూలై మాసం వరకు స్పౌస్ కి పెన్షన్ వచ్చి విడో పెన్షన్ పెండింగ్ ఉన్న వాళ్ళందరికీ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో లక్ష ఎనిమిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది మందికి, అలాగే కృష్ణా జిల్లాలో నాలుగు వేల పదకొండు మందికి, ఎన్టీఆర్ జిల్లాలో నాలుగు వేల నూట పదకొండు మందికి. ఈ రెండు ఎందుకు చెప్తున్నా అంటే నేను రెండు జిల్లాల్లో శాసనసభ్యులు నేను ఒక్కడిని. అలాగే గన్నవరం నియోజకవర్గంలో ఏడు వందల యాభై తొమ్మిది మంది విడోస్ కి కొత్తగా ఈ రోజు పెన్షన్ పంపిణీ చేయడం జరిగింది. రాబోయే కాలంలో సంక్షేమ, అభివృద్ధి రెండు లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. అలాగే గన్నవరం నియోజకవర్గ ముఖ చిత్రం మార్చాలంటే, గన్నవరం నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో ముందుకు సాగించాలంటే ప్రజల మద్దతుతో పాటు మీ మీడియా మద్దతు కూడా అవసరమని మరోసారి తెలియజేస్తూ, రాబోయే కాలంలో గన్నవరం మోడల్ కాన్స్టిట్యూన్సీ తీర్చిదిద్దితే దానికి సహకరించమని మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.